శరణ్య లహరిని కలిసి విడాకుల కండిషన్ తెలుసుకున్న తర్వాత ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అలా ఒకచోట డల్గా కూర్చొని ఉండడంతో అప్పుడు దర్శన్ ఏమైంది శరణ్య, ఎందుకంత డల్గా ఉన్నావని అంటూ ఉంటే, ఏం లేదండి ఊరికే అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి లహరిని కలిసి వస్తున్నావు కదా, నేను కూడా ఇప్పుడే లహరిని కలిసి వస్తున్నానని దర్శన్ అంటాడు. లహరి ఆయనకేమీ చెప్పలేదు కదా అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. పాపం లహరి చిన్నపిల్ల శరణ్య, తనని అలా చూసిన తర్వాత నాకు ఎంతో బాధగా అనిపించింది. చిన్నప్పటి నుండి మా అందరి ప్రేమతో ఎంతో అల్లారు ముద్దుగా పెరిగింది. ఏం కష్టం వచ్చిందో ఏంటో తను ఇటువంటి పని చేసింది అని చెప్పి దర్శన్ ఫీల్ అవుతూ ఉంటే, అయితే ఈయనకు లహరి ఎందుకు అలా చేసిందో రీజన్ తెలియదు అనమాట అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత దర్శన్ నేను బయటకు వెళ్ళొస్తానంటూ బయటకు వెళ్ళిపోతాడు. శరణ్య ఒక్కతే సోఫాలో కూర్చొని ఉంటుంది. దర్శన్ తిరిగి ఇంటికి వచ్చేసరికి శరణ్య సోఫాలో వణికిపోతూ ఉంటుంది. అలా జ్వరంతో శరణ్య వణికిపోతూ ఉంటే, ఏమైంది శరణ్య, ఎందుకలా వణికిపోతున్నావు, ఒంట్లో బాగోలేదా అని దర్శన్ అడుగుతాడు. కొంచెం ఫీవర్గా ఉందండి అని శరణ్య అంటూ ఉంటుంది. మరి నాకు ఫోన్ చేయొచ్చు కదా అని దర్శన్ అంటాడు. మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఫోన్ చేయలేదు అని శరణ్య అనడంతో, ఒకవేళ ఫీవర్ ఎక్కువయ్యి నీకు ఏదైనా అయితే అప్పుడైనా నేను డిస్టర్బ్ అవుతాను కదా అని చెప్పి పద రూమ్లో పడుకుందు కానీ అని చెప్పి దర్శన్ శరణ్య భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా తనని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి పడుకోబెడతాడు. ఆ తర్వాత దర్శన్ ట్యాబ్లెట్ తీసి శరణ్య చేతికి ఇస్తూ, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి తనకి ప్రేమగా సేవలు చేస్తూ హాస్పిటల్కి వెళ్దామని అడుగుతూ ఉంటే, హాస్పిటల్కి వద్దులేండి తగ్గిపోతుందని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా దర్శన్ ప్రేమగా శరణ్యని చూసుకుంటూ పాపం శరణ్య ఒంటరిగా ఫీల్ అవుతూ తనలో తను బాధపడుతుందేమో, తనని ఆ ఇంటికి తీసుకువెళ్తే అయినా తన బెంగ పోతుంది అని చెప్పి దర్శన్ ఆనంద నిలయానికి శరణ్యను తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు.